వాడు చెప్పిన అన్ని ఒక్కటి కూడా ముందుకు రాలేదు. వాడు ఏమేమో చెప్పినాయో కానీ ఒక్కటన్నా పైకి రాలే, ముందుకు రాలే. అప్పుడు నడిచినే నడుతున్నాయి. చెప్పు.
అదే kcr ముంచిపోయిండు, ఇప్పుడు ఏం చేయనీకి లేదని.
kcr ముంచలే, వాడు సంపాదించుకున్నాడు, పదలకు కూడా మంచిగా పెట్టిండు, సరేనా? అయినా సంపాదించుకున్నాడు, పదలకు కూడా మంచిగా పెట్టిండు, పదలను కూడా చిన్నతనం చేయలే. వాడు సంపాదించుకొని పదలకు ముంచాలని ముంచలే, వీడు ముంచుతాడు. అన్ని అబద్ధాలు ఆడిండు, అబద్ధాలు ఆడి ఒక్కరికి కూడా ఏమి ఇయ్యలే.
ఏం అబద్ధాలు చెప్పిండు నీకు?
ఏం అబద్ధాలా? ఇంట్లో 18 వాళ్ళకు 2500 వస్తాయి అన్నాడు, గాసు తక్కువ చేస్తా అన్నాడు, పింఛన్లు పెంచుతా అన్నాడు, ఆ ముసలోళ్ళకు ఇప్పుడు మళ్ళీ కొత్త పింఛన్లు రాస్తా అన్నాడు.
గ్యాస్ బుడ్డ వత్తలేదా మీకు?
గాసు పుట్టి ఇంకా 50 ఎక్కువ చేసిండు, ఇంకా 50 ఎక్కువ చేసిండు.
అంతేనా? 500 సబ్సిడీ కింద పడతలేవా బ్యాంక్ అకౌంట్లో?
అవి అది లేవు, అవి రాలే బిడ్డ, రాలే, అవి రాలేదు, పడతలేవు, రాలే. కదా మునుపు ఇచ్చిన గాసు మొద్దులే గవే నడుస్తున్నాయి అంతే,
ఫ్రీ కరెంటు 200 యూనిట్లు ఫ్రీ వస్తుందా?
అత్తలేదు.
అత్తలేదు. అది కూడా అత్తలేదా? అయ్యో, ఎట్లా నడుస్తుంది దందా?
దందా నడుస్తలేదు, గిరాకీ లేదు ముందు లెక్క. పొద్దున్న దాకా 400 300 కూడా దొరుకుతలేవు. ఈ ఎండకు నెరివడ్డట్టు అవుతుంది, పానాలు కూడా బాగుంటలేవు. ఇక ఇట్లా నడుస్తుంది దందా.
ఎట్లుంది పాలన? ఎట్లుంది revanth reddy వచ్చిన సంది?
revanth reddy వచ్చిన లోపలికే అయిపోతున్నాం,
లోపటికంటే ఎట్లా?
లోపలికి లాస్ అవుతున్నాం.
మొత్తం లాసేనా? అని మంచిగా చేస్తున్నా అంటుండు కదమ్మా.
మంచిగా లేదు, పింఛను పెంచుతా అన్నాడు, పెంచలేదు. గాసు తక్కువ చేస్తానని చేయలేదు. ఆ ఇంట్లో నెలకు 18 నెలలకు 2500 ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. అన్నీ అబద్ధాలు ఆడిండు. ఇప్పుడు వాడు గడ్డ విని ఉన్నాడు.
మరి నాకు అప్పు పుడతలేదు, నాకు రూపాయి వత్తలేదు అంటుండు కదా మరి.
వాడు మంచిగా సంపాదించుకొని పక్కకున్నాడు. అంతే అంతే.
అంతేనా? పెడతలేడా? ఖర్చు పెడతలేడా?
అందరు తిడుతుర్రు, పింఛని మాకు kcr చేసిపోయిన పింఛనే గవే 500 చేస్తా అన్నాడు, 1000 చేస్తా అన్నాడు. ఆ కాలు రెక్కలు లేని వాళ్ళకి కూడా 5000 6000 ఇస్తా అన్నాడు. వాళ్ళకి ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు. మేము గదానివినే బతున్నాం. నేను తెల్లారు లేచి kcr మే ఆజ్ చేస్తున్నాం.
పింఛన్ ఇది పిరి బస్ పెట్టినట్టుగా.
పిరి బస్సు పెడితే ఆ పిరి బస్సులో 200 మంది ఎక్కుతుర్రు, జాగే దొరుకుతలేదు.
అంతేనా?
కూర్చుంటే అంతే. మేము పైసలు పెట్టి వేరే బస్సు పోతున్నాం, ఎక్కడ పోయినా ఆ బస్సు కిరాయిలు కూడా పెంచిండు. ఆ వేరే బస్సులకు బస్సు కిరాయిలు పెంచిండు. ఈ పిరి బస్సులేమో పట్టు చల్లకుండా కూర్చుంటారు. ఆడు పెట్టేందుకు పెట్టకేందుకు ఆ బస్సులు కాలిపోను.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాండ్రా?
ఇందిరమ్మ ఇండ్లు రాలే, ఇంకెవలై రాలే.
కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రా?
అవి పాతయే ఉన్నాయి,
పాతే ఉన్నాయా? కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు కదా, ఇచ్చిర్రు అట్నా?
ఇయ్యలే.
ఇయ్యలేదా? ఇవి ఇంకేమో ముచ్చటుండే సన్నబియ్యం అట కదా, 4 పూటలు తినని.
సన్న బియ్యం మొన్న నెల ఇచ్చిండు, కానీ వండితే గడ్డ అవుతుంది మేత్తగా. అవి ఇచ్చేందుకు ఇయ్యకేందుకు? ఇంకా దొడ్డు బియ్యం అప్పుడే నయం ఉండే, దొడ్డు బియ్యం మంచిగా ఉండే. ఇంకా
ఏ లేనోళ్ళు 4 పూటలు తినేటందుకు నేను మంచిగా సన్నబియ్యం ఇస్తాను అంటుండు.
ఓ అన్ని అట్లే మన్నవాడ
అట్లా ఎందుకంటున్నా, నేను అంత మంచిగా చేస్తున్నా అంటుండమ్మా ఆయనే.
బాగాలేవు. లేదు లేదు, అందరు తెల్లారు లేచి అంతా తిడుతుర్రు. అని ఆ చేసుడే లేదు.
మీ ఏ ఊరు?
మా చిత్తిపటావతల వస్తున్నావా?
హుస్నాబాదేనా?